అందరికీ నమస్కారం. అల్లసాని పెద్దన గారి మనుచరిత్రలోని వరూధిని ప్రవరాఖ్యుల సంవాదంలో నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఎన్ని భవంబులన్ కలుగు ఇక్షు శరాసన సాయక వ్యధాఖిన్నత వాడివత్తలై కేలక పోలములూది చూపులన్ విన్నదనంబుతోప కనువేదురునన్ పైగాలి సోకినన్ వెన్నవలెన్ కరంగు అలివేణుల కౌగిట చేర్చు భాగ్యముల్, అలివేణుల కౌగిట చేర్చు భాగ్యముల్. ఇందేడెందము కందళించు రహిచే ఏకాగ్రతన్ నిర్వృతించెందు కుంభగత ప్రదీప కళికా శ్రీదోప ఎందెందు బోక ఇందే ఇంద్రియముల్ సుఖంబుగను నాయింపే పరబ్రహ్మము ఆనందో బ్రహ్మమటంచు ఎట్ ప్రాచదువు అంతర్బుద్ధిను హింపుమా. ఆనందో బ్రహ్మయటన్న ప్రాచదువు అంతర్బుద్ధిను హింపుమా అని వరూధిని అంటే సమాధానంగా ప్రవరుడు ఇలా అంటున్నాడు. ఈ పాండిత్యము నీకు దక్క మరి ఎందే కంటిమే కామశాస్త్రోపాధ్యాయి వినా వచించెదవు మేలోహో త్రయీ ధర్మముల్ పాపంబుల్ రతి పుణ్యమంచు ఇక ఏలా తర్కముల్ మోక్షలక్ష్మీ పథ్యాగమ సూత్ర పంక్తికి వెపో మీ సంప్రదాయార్థముల్. ప్రాంచద్భూషణ బాహుమూల రుచితో పాలిండ్లు పొంగార పైయంచుల్ మోవక కౌగిలించి అధరం వాసింప హా శ్రీహరియంచున్ బ్రాహ్మణుడు ఓరమోమిడి తదీయ హంసద్వయం వంటి పొమ్మంచున్ త్రోచి కలంచునే సతుల మాయల్ ధీర చిత్తంబులన్, కలంచునే సతుల మాయల్ ధీర చిత్తంబులన్.
పాటునకు ఇంతులోర్తురే కృపారహితాత్మక నీవు త్రోవ ఇచ్చోట భవన్న కాంకురము సోకే కనుంగొను మంచు చూపి అప్పాటల గంధి వేదన నెపంబిడి ఏడ్చి కలస్వనంబుతో మీటిన విచ్చుగుబ్బచను మిట్టల అశ్రులు చిందువందగన్.